హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇన్ని రోజుల నుంచి ఈ వాయిస్ వీడియో బ్యాక్గ్రౌండ్లోనే వింటూ వచ్చారు కదా. కొత్త మైక్ కొన్నాను అనమాట. చూస్తున్నాను వాయిస్ క్లారిటీ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉందని చెప్పేసి వీడియో చేస్తున్నాను. చాలా బాగుందండి. యాక్చువల్గా ఈ మైక్ వచ్చేసి నేను అమెజాన్లో పర్చేస్ చేశాను. అమెజాన్లో తీసుకున్నాను. 753 రూపీస్ అలా పడింది. కానీ చాలా బాగుందండి, క్వాలిటీ బాగుంది, సౌండ్ యాక్సెప్ట్ చేయడం కానివ్వండి చాలా బాగుంది. అన్బాక్సింగ్ వీడియో చేద్దాం అనుకున్నాను, కాకపోతే నాకు దాని గురించి క్లియర్గా తెలియదు కదా, తెలిసిన తర్వాత వీడియో చేద్దాం అనుకొని చేయలేదు. డీటెయిల్డ్గా మళ్ళీ ఒకసారి వీడియో చేసి పెడతాను. ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకుంటే మైక్ గురించి సఫర్ అయితే మాత్రం ఈ మైక్ తీసుకోవచ్చండి. డిజిటెక్ కంపెనీ వాళ్ళు చేశారు ఈ మైక్ని. 750 చేంజ్ పడింది. ఫస్ట్ అయితే నేను మీషోలో బుక్ చేశాను. మీషోలో చేశాను కానీ నాకు అంత బాగా రాలేదండి. మళ్ళీ రిటర్న్ పెట్టేశాను. మళ్ళీ ఇమీడియట్గా నాకు అమౌంట్ వేసేసారు వాళ్ళు. మీషోలో కూడా ఎక్కువగా షాపింగ్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఇంకా మీషోలో అప్పుడప్పుడు ఎక్కువ చేస్తూ ఉంటాను. ఇది అమెజాన్లో కూడా చేస్తూ ఉంటాను. అమెజాన్లో అయితే నాకు మంచి మైక్ దొరికింది. ఎవరైనా మైక్ ట్రై చేయాలనుకుంటే ఈ డిజిటెక్ వాళ్ళ మైక్ ట్రై చేయండి, చాలా బాగుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మైక్ క్వాలిటీ ఎలా ఉంది, నా వాయిస్ ఎలా వస్తుంది ఏంటి అని చెప్పేసి వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే, నాకు తెలిసిన కొన్ని మంచి విషయాలు, మంచి అంశాలని నాకు తెలిసినటువంటి పద్ధతిలో, విధానంలో ఎవరికి నొప్పించకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా వీడియోస్ చేయాలని నేను అనుకొని యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశానండి. కాకపోతే నేను అంత చెప్పడానికి, అంత మోటివేషన్ మాటలు చెప్పడానికి నేను ఒక పెద్ద విద్యావేత్తనేం కాదు. ఒక లాయర్నో, లేకపోతే ఒక డాక్టర్నో, ఒక ఇంకా ఏమంటారు ఒక పోలీసు, ఇంకా సంఘ సంస్కర్త అయితే కాదు. మామూలు హౌస్ వైఫ్ని. మా హౌస్ వైఫ్ అన్నది కూడా పెద్ద టాస్కే లేండి, చిన్న టాస్క్ అయితే కాదు. ఒక ఇంటిని నడిపించడం అనేది ఎంత కష్టమో హౌస్ వైఫ్గా ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. నా లైఫ్లో నేను చాలా పాత్రలు పోషించుకుంటూ వచ్చాను. అంటే యాక్చువల్గా నేను ఒక 10 ఇయర్స్ టీచర్గా వర్క్ చేశానండి. ప్రైమరీ స్కూల్ టీచర్గా వర్క్ చేశాను. ఆ అనుభవం కొంచెం ఉంది. ఆ అనుభవంతో, పిల్లలకు పాఠాలు చెప్పిన అనుభవంతో ఏదో నాకు తెలిసిన విధంగా కొన్ని కొన్ని మంచి విషయాలు షేర్ చేసుకోవాలి, నా లైఫ్ స్టైల్ గురించి షేర్ చేసుకోవాలి, ఒక మెమొరీస్ లాగా నాకు ఒక డిజిటల్ లైబ్రరీ లాగా యూట్యూబ్ అనేది ఉంటుంది అన్న ఉద్దేశంతో యూట్యూబ్ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. నా వీడియోస్ కనుక ఎవరికైనా నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే బెల్ ఐకాన్ ఉంటుంది అక్కడ, బెల్ సింబల్ని నొక్కితే నేను ఎప్పుడు వీడియో పెట్టేసినా మీకు డైరెక్ట్గా మీ ఫోన్లలోకి వస్తుంది అనమాట నోటిఫికేషన్. బెల్ ప్రెస్ చేసుకోండి, ఆన్లో పెట్టుకోండి. నచ్చిన వీడియోలు ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీలుంటే నా వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పటి నుంచి వాయిస్ ఓవర్తో పాటు, వాయిస్ ఓవర్ వీడియోలతో పాటు ఇలా డైరెక్ట్గా కూడా వచ్చి మిమ్మల్ని కలుస్తూ ఉంటాను, అప్పుడప్పుడు మీతో మాట్లాడుతూ ఉంటాను. మీకు ఇంకేమైనా టాపిక్స్ గురించి నేను వీడియో చేయాలని మీరు అనుకున్నట్లయితే నాకు కామెంట్ చేయండి, ట్రై చేస్తాను, వీడియో చేయడానికి ట్రై చేస్తాను. తప్పలేదు కదండి, ఏవైనా మంచి విషయాలు చెప్పడానికి, మంచి విషయాలు స్ప్రెడ్ చేయడానికి ఎవరైనా చెప్పొచ్చు, ఎవరైనా మాట్లాడొచ్చు, తప్పులేదు. చెడు విషయాలు, చెడ్డ విషయాలు, చెడ్డ అంశాల గురించి మాట్లాడాలంటే ఆలోచించాలి కానీ ఒక మంచి పని చేయడానికి తప్పు లేదు, మంచిని ఆచరించడానికి తప్పు లేదు. మంచితనం అనేది ఒక చెట్టు లాంటిది అండి, ఒక మహావృక్షం లాంటిది. మనము ఎంత సంరక్షిస్తే అంతగానం పాతుకుపోతూ ఉంటుంది. ఎట్లా అంటే మన ఫ్యూచర్ జనరేషన్స్ కూడా మనం అందించిన వాళ్ళం అవుతాం అనమాట. నా మోటో ఏంటి అంటే, మనం పెరిగాము కష్ట సుఖాల మధ్యలో, క్రమశిక్షణగా, చాలా క్రమశిక్షణగా పెరిగాము, ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్నాము, ఇంకా ఎదుర్కోవాల్సిన లైఫ్ చాలా ఉంది. మన ఫ్యూచర్ జనరేషన్లకు కూడా మంచి ఏంటి, చెడేంటి, కష్టం ఏంటి, సుఖం ఏంటి, ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి, సొసైటీలో ఎలా మెలగాలి, ఎలా ఉండాలి, ఇలాంటివన్నీ అంశాలు మనకు తోచినంతలో మనం ఇలాగే ఇనిషియేట్ తీసుకొని ఎవరికి వీలున్నంతలో వాళ్ళు, ఇది ఒక చక్కటి వేదిక యూట్యూబ్ అనేది సెలెక్ట్ చేసుకొని ఇలా వ్యక్తపరచడం అనేది తప్పు కాదండి, కంపల్సరీగా చేయాల్సిన విధి అనమాట. మన బాధ్యత, మనం ఫ్యూచర్ జనరేషన్కి ఒక మంచి సొసైటీని తయారు చేసే అంత కెపాసిటీ మనకుంది. మన మాటల ద్వారా అది సాధ్యమవుతుంది, మన వీడియోస్ ద్వారా మనకు సాధ్యమవుతుంది. మంచిని నేర్పుదాం, మంచిని నాటుదాం, మంచిని పెంచుదాం, ఇదే నా మోటో. చెడు ఎక్కడైతే ఉందో, ఎక్కడైతే ఏమంటారు, వీర విహారం చేస్తూ ఉందో, అధర్మం, అన్యాయం అనేది, అలాంటివన్నీ లేకుండా, నామరూపాలు లేకుండా చేయాలన్నది నా మోటో. కాకపోతే మన ఒక్కల వల్ల ఏది సాధ్యం కాదు, అది అవన్నీ ఉంటూనే ఉన్నాయి. దేవుళ్ళ కాలం నుంచి ధర్మం ఉంది, అధర్మం ఉంది, అన్యాయం ఉంది, న్యాయం ఉంది, అన్నీ ఉన్నాయి. కాకపోతే ఎప్పుడైనా అధర్మం ఓడిపోతుంది, ధర్మం గెలుస్తుంది. ధర్మానికి కష్టాలు ఎక్కువ, నీతి నిజాయితీకి కష్టాలు ఎక్కువ, అయినా తప్పదు, పోరాటం చేసుకోవాలి. మన పిల్లలకు కానివ్వండి, మన జనరేషన్కి కానివ్వండి, నెక్స్ట్ జనరేషన్కి కానివ్వండి, ఎలా ఎదుర్కోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా సొసైటీలో మెలగాలి అన్నది ఆడపిల్లలకు కానివ్వండి, మగపిల్లలకు కానివ్వండి, మనం గైడ్ చేస్తూ ముందుకు వెళ్ళాలి అన్నది నా ఒక ఒపీనియన్ అండి. వీలున్నంత వరకు అప్పుడప్పుడు వీడియోస్తో పాటు ఇలా వచ్చి కూడా మీకు ఏదన్నా ఒక టాపిక్ గురించి నేను మాట్లాడతాను, ఒక 5 to 10 minutes మాట్లాడతాను, మరీ ఎక్కువగా అయితే మాట్లాడను. ఎవరికైనా నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఎంకరేజింగ్ అనిపిస్తూ ఉంటుంది నాకు. యాక్చువల్గా నేను బయటికి వెళ్ళేది ఉండే, కానీ ఈ లోపు నాకు ఒక వీడియో అయిపోతుంది కదా, మీతో మాట్లాడొచ్చు, నా కొత్త మైక్ కూడా నేను టెస్ట్ చేయొచ్చు కదా, ఎలా ఉంది ఏంటి అనేది ఒక వీడియో అయితే తీశాను. Thank you for watching my video friends. Will meet in another video again. Until take care, bye bye.